ఈ సమావేశానికి ఇంత పెద్ద ఎత్తున, ఎందుకంటే మేము ఎక్కడికి వెళ్ళినా కూడా చాలా మంచి ఆదరణ వస్తూ ఉంది సమావేశానికి. అన్నిటికీ మించి ఈ రోజున మేము చివరి సమావేశం మా జిల్లాలో అనుకొని మేము అందరం మేము ముగ్గురు అనుకుంటా ఉన్నాము. ఈ సమావేశాన్ని ఇంత పెద్ద ఎత్తున ఏర్పాటు చేసి ఇంత చక్కగా నిర్వహించినందుకు అందుకు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడం కోసం క్యాడర్ మొత్తం జిల్లాలో ఉన్న అన్ని నియోజకవర్గాల కంటే కూడా ఇక్కడ ఫస్ట్, మీరు అన్నింటిలో ఫస్ట్ ఉంటున్నారు ఎప్పుడు కూడా నర్సీపట్నం. మండల కమిటీల్లో వేయడం ఫస్ట్, ఈరోజు గ్రామ కమిటీలో వేయడంలో ఫస్ట్, అలాగే ఇటీవల ఏర్పాటు చేసినటువంటి వెన్నుపోటు కార్యక్రమంలో కూడా చాలా బ్రహ్మాండంగా చేశారు. మీ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ అన్ని పెట్టారు గణేష్ గారు. అలా ఏ కార్యక్రమం చేయాలన్నా కూడా మరి జిల్లాలోనే మరి మీరే మొదటగా ఉన్నారు. అందుకు మనస్ఫూర్తిగా కూడా మీ నాయకుడికి మీ అందరికీ కూడా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.
అయ్యన్న పాత్రుడు ఒకవైపు దోపిడీ, మరోవైపు వైసీపీని దాడులు చేస్తారు. అయ్యన్న పాత్రుడు ఒకటే చెబుతున్నా, రెడ్ బుక్ రాజ్యాంగం అయ్యన్న 10 సంవత్సరం పాటు చెప్పాడు. గతంలో కూడా చెప్పాం, మళ్ళీ కూడా చెప్తున్నాం. ఈ సంవత్సర కాలంలో అయ్యన్న పాత్రుడు ద్వారా చాలా పాఠాలు నేర్చుకున్నాం. మూడున్నర సంవత్సరాల పాటు ఇంకా పాఠాలు నేర్చుకుంటాం. వచ్చేది జగనన్న ప్రభుత్వం. వచ్చిన తర్వాత 5 సంవత్సరాలు నేర్చుకున్న పాఠాలన్నీ కూడా వడ్డీతో సహా మీకు తిరిగి చేస్తామని చెప్పి సందర్భంగా అయ్యన్న పాత్రుడు తెలియపరచడం జరుగుతుంది. ఇప్పటికైనా అయ్యన్న పాత్రుడు ఈ 4 సంవత్సరాల్లో మీ రెడ్ బుక్లో మంచి రాయండి, ఏదైనా అభివృద్ధి రాయండి, సంక్షేమం రాయండి తప్ప మరి మాకు అధికారం ఉంది కదా ఈ విధంగా వెళ్తానంటే వచ్చేది జగనన్న 2.0. 2.0 ఎలాగుందో తెలుసా? 100 రెడ్ బుక్ల మించి 2.0 ఉంటుంది. అది మంచి అయినా చేయని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియపరచడం జరుగుతుంది. ఇంకోటి, ఇక్కడున్న పార్టీ నాయకులందరూ కూడా ఒక విషయం చెప్పాలి. ఈరోజు చూస్తే మన పార్టీ చాలా బలంగా ఉంది. తెలుగుదేశం పార్టీ వారు మన పార్టీ వారిపై ఫోన్ చేసి మన పార్టీ పట్ల, మన పార్టీ నాయకుల పట్ల మాట్లాడితే మీరెవరు కూడా వినే పరిస్థితి లేదు. అందుకనే అప్పుడు కోవర్ట్లు పెట్టారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. ఇద్దరు కోవర్ట్లు అప్పుడే రెడీ అయ్యారు. ఇద్దరు కోవర్ట్లు కూడా ఐడెంటిఫై చేశారు. అది పార్టీ తీసుకోవడం తర్వాత చెప్పడం జరుగుతుంది. వారేంటంటే మన పార్టీలో ఉంటూ మన పార్టీ నాయకత్వం పట్ల, మన పార్టీ పట్ల తక్కువగా చేసి మనందరినీ మార్చాలని చెప్పి చూస్తున్నారు. దయచేసి ఇక్కడ ఉన్న నాయకులు చెప్తాను, చాలా బలంగా ఉన్నాం. మన పార్టీలో ఉంటూ ఎవరైనా ఈ కోవర్ట్లు మీకు కానీ ఫోన్ చేసి పార్టీ పట్ల, పార్టీ నాయకుల పట్ల కానీ మాట్లాడితే గోప పగిలేలా కొట్టాలని చెప్పి సందర్భంగా మీ అందరికీ కూడా తెలియపరచడం జరుగుతుంది. వచ్చేది జగనన్న సునామీ.
ఈ సందర్భంలో ఇలాంటి దుష్ట శక్తులు కోవట్లు కొట్టుకుపోతారని చెప్పి సందర్భంగా మీ అందరూ కూడా తెలియపరచడం జరుగుతుంది. చివరిగా ఒకటే చెప్తా, ఒక సంవత్సరం అయిపోయింది, ఇంకో 4 సంవత్సరాలు ఉంది. లాస్ట్ సంవత్సరం అంతా కూడా ఎలక్షన్ వెళ్ళిపోతాం. ఈ 3 సంవత్సరాలు కూడా మనందరూ కూడా కష్టపడి పనిచేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ సంవత్సరంలో మన క్యాడర్ అంతా కూడా చాలా యాక్టివ్ అయింది. ఎందుకైందంటే ఈ పడుతున్న బాధలు ఎట్టి పరిస్థితులు కూడా మన అధికారంలో లేకపోతే ఈ విధంగా ఇబ్బందులు ఉంటాయని చెప్పి పార్టీ క్యాడర్ అంతా కూడా యాక్టివ్ అయింది. దాంతోపాటు మన జగనన్న మరి పార్టీ కార్యకర్తలుగా రేపు రాబోయే రోజుల్లో ఏ విధంగా భరోసా ఇచ్చారో దాని మీద చాలా యాక్టివ్ అవ్వడం జరిగింది. దానికి నిదర్శనం ఏంటంటే మొన్న జరిగిన మరి వెన్నుపోటు దిన కార్యక్రమం, ఇదే నర్సీపట్నం నియోజకవర్గంలో వెన్నుపోటు దిన కార్యక్రమం సంబంధించి సుమారుగా 5,000 బైకులతో ర్యాలీని పెట్టడం జరిగింది. చెబితే రేపు ర్యాలీ అనగా ఈరోజు సాయంత్రం 4 గంటలకి పోలీసు వాళ్ళు మా ఇంటికి వచ్చి బైక్ ర్యాలీ పర్మిషన్ లేదు, ఎట్టి పరిస్థితులు కూడా మీ బైక్ ర్యాలీ చేయకూడదంటే సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు కూడా 101 పంచాయతీలతో ప్రతి కార్యకర్త నాయకులతో మాట్లాడి మీరు బైక్ తేకండి, ఆటోలో రండి చెప్పినప్పుడు మొన్న చూస్తే వేలాది మందిగా ఎప్పుడు జరిగిన రీతిలో అసలు అధికారంలో లేనప్పుడు కూడా వేలాదిగా మీరందరూ వచ్చిన పార్టీ నాయకులకు కార్యకర్తలకు అందరికీ కూడా చేతులెత్తి నమస్కారాలు తెలుపుకుంటున్నాను. వచ్చే చివరిగా ఏంటంటే చివరిగా మనందరం కూడా కష్టపడి పనిచేసి మన జగనన్న ముఖ్యమంత్రిగా చేయాల్సిన అవసరం ఉంది కనుక మనందరూ ధ్యేయం అది ఒకటే. అందుకని ప్రతి కార్యకర్త కూడా మీరందరూ కూడా పాల్గొని విజయవంతంగా చేసుకుంటూ కోరుకుంటూ ఒకటే చెప్తాం, మీ అందరూ కూడా వచ్చేది జగనన్న సునామీ, వచ్చేది జగనన్న 2.0 2.0 ఎలాగుంటుందంటే సౌండ్ రప్ప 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 రప్ప, అది మంచైనా చేయని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తూ జై జగన్, జై జగన్, నమస్కారం.
స్థాయి నుంచి క్షేత్రస్థాయిలోకి వెళ్ళిపోయింది. ఎవరు అడిగినా బాబు మోసం గ్యారంటీ అనేస్తున్నారు చూడండి. ఈ మోసం గ్యారంటీ అనేది రేపు భవిష్యత్తు తెలుగుదేశం నాయకులకి అయ్యన్న పాత్రతో సహా అది వారెంట్గా జైలుకి వెళ్ళడానికి ఉపయోగపడుతుందని మాత్రం నేను మనం చేస్తాను. ఇది 100కి 100 రూపాయలు నిజం. లేకపోతే ఎంత ఘోరమా? ఉచిత బస్సు అన్నారు, బస్సు అన్న ఆడవాళ్ళందరూ గుద్దులే గుద్దులు తగ్గించేశారు. అలాగే గుద్దేశారు. ఇప్పుడు ఎక్కడైనా కోటనందూరు వెళ్ళాలి నర్సీపట్నం నుంచి. ఇప్పుడు వెళ్ళాలి ఉచిత బస్సు అంటే ఇప్పుడు కోటనందూరు వెళ్ళాలంటే టికెట్ తీసుకుని వెళ్ళాలి.
ఆ టికెట్ రాదు ఇంకా. అందుకని అందరికీ చెప్తున్నా, అక్కడ ఏంటో మనం తగ్గించేస్తున్నాండి. ఎవరు మనం ఎవరైనా చూడండి, మనం ఎక్కడ కూడా అందరూ ఎవరినైనా సరే మనం ఎవరిని కూడా దూషించం, అవసరమైతే ద్వేషిస్తాం. ఆయన చెప్పినటువంటి పనులు ఎలా ఉన్నాయని మనం దూషించే కార్యక్రమం చేయం. ఆయన ఏమంటున్నాడు, మీరందరూ కూడా మంత్రులందరూ కానీ రేపు నుంచి జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టకపోతే మిమ్మల్ని పీకేస్తాను పీకేస్తాను అంటున్నాడు. నిజంగా ఆయన పీకేస్తాడో లేదో తెలియదు కానీ చంద్రబాబు నాయుడు అయితే మాత్రం పీకేయడానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారని మాత్రం మనం చేస్తాం. నిజమే కాదా? పీకేస్తాడు అనమాట. అందుకనే మీరు ఇంకో మాట కూడా చెప్తారు, గ్రామంలోకి మనం వెళ్తున్నాం, వెళ్ళేటప్పుడు ఎప్పుడైనా తెలుగుదేశం కార్యకర్త మనం జగన్మోహన్ రెడ్డి తిట్టగలుగుతుండేటి చూడండి, తిట్టలేదు. ఒక్కడు ఒక్క మాట మనం అనలేదు. ఆయన చంద్రబాబు నాయుడు లోకేష్ డబ్బా చెప్తుంటాడు, వేషగాడు ఇంకొకడు ఉన్నాడు కదా, వేషగాడు ఎవరు తెలుసు కదా, మోసగాడు ఈయనైతే వేషగాడు పవన్ కళ్యాణ్. ఆ వేషగాడు ఇలా ఇష్టం వచ్చినట్టు జుల్పాలు ఎగరేసుకుని ఏదో మాట్లాడుతున్నారు. జుల్పాలు కూడా పీకడానికి సిద్ధంగా ఉన్నారు ప్రజలందరూ. అంచేత ఏ ఆదరణగలుగుతున్నారని తెలుగుదేశం కార్యకర్తలు అనలేరంటే మనం ఇచ్చినటువంటి స్కీముల్లో ఏదైనా చూసుకోండి, అమ్మఒడి ఆ రోజు ఎంత అమౌంట్ ఇస్తామన్నా అమ్మఒడి అలా క్లియర్గా 15,000 ఇచ్చామా లేదా ఆలోచించండి. అలాగే అక్కడ రైతు భరోసా అవే వైఎస్ఆర్ చేయూత 18,750 రూపాయలు ఇచ్చాము లేదు. ఒక్క రూపాయి ఎవరైనా తీసుకోగలిగామా? ఆయన బటన్ నొక్కిడు, ఇక్కడ ఏమో ఈయన కుక్కిడు, ఈయన ఏమో మెక్కిడు, తర్వాత మనల్ని ఎలక్షన్లో మనల్ని తొక్కిడు కూడా జరిగిపోయింది. అంటే ఈరోజు బటన్ నొక్కే కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి భవిష్యత్తులో చేపట్టడు. ఆ బటన్ నొక్కే కార్యక్రమం గ్రామ స్థాయిలో ఉన్నటువంటి కార్యకర్తలు నొక్కితే అక్కడ ఉన్న లబ్ధిదారులకు ఇచ్చే కార్యక్రమం ప్రతి ఒక్కరు కూడా గ్రామాన్ని యూనిట్ గా తీసుకునే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు జగన్మోహన్ రెడ్డి గారు. అంతే ఇందాక 2.0 అని చెప్పాడు గణేష్ శబాష్ ఆ మాట చెప్పినందుకు. ఎందుకంటే ఎట్టి పరిస్థితుల్లో భవిష్యత్తులో గ్రామాన్ని యూనిట్ గా తీసుకుని బటన్ నొక్కే కార్యక్రమానికి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కార్యకర్తల చేతుల మీదకే కార్యకర్తల అభిప్రాయం మేరకే ముందుకు వెళ్ళబోతున్నారని మాత్రం మనం చేస్తున్నారు. కారణం ఏంటి? ఎప్పుడైనా చిన్నప్పుడు 3వ సంవత్సరం 2వ సంవత్సరం ఉన్న పిల్లలు పడిపోతేనే తెలుస్తుంది, అమ్మ ఇలా దిగితే పడిపోతాం, గ్లాస్ ఎత్తితే గ్లాస్ పగిలిపోతుంది. అలా ఫస్ట్ టైం ఆయన ముఖ్యమంత్రి అయ్యారు. అందరూ మనవారు కదా అని అన్నారు. అందరూ చెప్తాడు బాగా దానికి ఏ ఎలా మాట్లాడాలని. అదే అంటే ఆ విషయం ఆయన కుదిరేద్దాం. ఎందుకంటే అన్ని మనం మాట్లాడితే.
మంచి చేస్తామనేటువంటి ఆ సంతృప్తి మనలో ఉంది అనేటువంటి విషయాన్ని తెలియజేస్తాను. ఎవరినైనా ఒక్కరు చెప్పనండి, గ్రామాల్లో మనం వెళ్తాం కదా రేపటి నుంచి, చెప్పనండి ఎవరైనా మీ జగన్మోహన్ రెడ్డి గారి టైంలో మీరు ఇచ్చినటువంటి పథకాల్లో పలానా అవినీతి జరిగిందని చెప్పి ఒక్కరు చెప్పనండి. ఎవరి తరం కాదు. ఈరోజు అదే గ్రామాల్లో వెళ్తున్నటువంటి సచివాలయాలు, ఆ రైతు భరోసా కేంద్రాలు, ఇవన్నీ మనం తీసుకొచ్చినటువంటి వ్యవస్థలు. ఈరోజు వాటితోనే పనిచేస్తున్నాం కదా. మన యోగాంధ్ర అని చెప్పి ఆసనాలు వేసావు కదా, ఎవరితో చేయించావు?
ఆ సచివాలయ స్టాఫ్తో చేయించావు, సచ్చినోడికి బతికినోడికి అందరికీ సర్టిఫికేట్లు ఇచ్చావు. ఎప్పుడో 10 సంవత్సరాల క్రితం చచ్చిపోయినోడికి కూడా సర్టిఫికేట్ యోగా చేసినాడు, శవాసనం వేసింది. ఓన్లీ పబ్లిసిటీ, నిత్యం పబ్లిసిటీ. రాష్ట్రం ఏమైపోయినా పర్వాలేదు, రాష్ట్రానికి పెట్టుబడులు రాకపోయినా పర్వాలేదు, రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకి ఉద్యోగ అవకాశాలు లేకపోయినా పర్వాలేదు, తండ్రి కొడుకులు పబ్లిసిటీ మాత్రం ఎక్కడ తక్కువ రావడానికి వీల్లేదు. కేవలం మార్కెటింగ్, మార్కెటింగ్, పబ్లిసిటీ, పబ్లిసిటీ, దీంతోనే ఈరోజు రాష్ట్రాన్ని దివాలా తీసేటువంటి పరిస్థితి తీసుకొని వచ్చేసాడు. ఈ రోజు మెడికల్ కాలేజ్ ఇందాక పెద్దలు మాట్లాడుతున్నారు చెప్పారు. ఆ రోజు అనకాపల్లికి జిల్లా హెడ్ క్వార్టర్ ఇచ్చిన తర్వాత మెడికల్ కాలేజ్ కూడా అనకాపల్లికి తీసుకొని వచ్చాను. తీసుకొని వస్తే కొన్ని కోర్టు కారణాల వల్ల ఎవరో కోర్టులో ఎవరో పిటిషన్ వేశారని చెప్పి కొన్ని రోజులు ఆగిపోతే దాన్ని సాకుగా మీ ఎమ్మెల్యే గారు తీసుకొని ఆ రోజు వీళ్ళు కలిసి వెళ్ళి అడగడం, ఆ రోజు నేను ముఖ్యమంత్రి గారు, ఆ రోజు ముఖ్యమంత్రి గారితో నేను కలిసి హెలికాప్టర్లో వెళ్తుంటే ఇలాగ సార్ మళ్ళీ గణేష్ వచ్చేది అడిగినట్టున్నాడు, మళ్ళీ అనకాపల్లి నుంచి ఇచ్చాం కదా, అనకాపల్లి నుంచి మళ్ళీ నర్సీపట్నం మారిస్తే బాగోదేమో సార్ అన్నాను. జిల్లా హెడ్ క్వార్టర్ నీకే కావాలి, జిల్లా మంత్రి నీకే కావాలి, హాస్పిటల్ నీకేనా, పాపం గణేష్ ఏదో ఇవ్వాలి కదా, గణేష్కి ఇచ్చేద్దాం అన్నాడు. మరి ఇంకేం మాట్లాడలేకపోయాను. కొన్ని తీసుకొని వచ్చి ఇక్కడ మొదలు పెట్టాం. డిసెంబర్ 30 అనుకుంటా, 2023, 22, 23, నేను డిసెంబర్ 2023 జగన్మోహన్ రెడ్డి గారిని ఇదే రోడ్లో మనం సమావేశం పెట్టుకొని దానికి పునాదులు వేసి కార్యక్రమం మొదలు పెడితే మధ్యలో అయిపోయింది ప్రభుత్వం మారిన తర్వాత. ఈరోజు అదే ఎన్సీసీ కంపెనీని మొత్తం ఖాళీ చేసి వచ్చేయమన్నాడట. మీరేం కట్టాల్సిన పని లేదు, ప్రజలు వాళ్ళకి ఏదైనా జబ్బు వస్తే సస్తారు, నువ్వేం కాలేజీలో హాస్పిటల్ మీరు కట్టాల్సిన పని లేదు, మీ కాంట్రాక్ట్ డబ్బులు ఇవ్వను నేను, నీకు ఏదైనా పనులు చేసుకోవాలనుకుంటే అమరావతి చేసుకో తప్ప నువ్వు ఎక్కడా కాలేజీలు కానీ హాస్పిటల్ కానీ కట్టాల్సిన పని లేదని చెప్పి వెనక్కి పిలిచారు వాళ్ళు. పత్రికా మిత్రులు ఉన్నారు, మీ అందరూ రాయండి, ప్రజలకు తెలియాలి. 550 కోట్ల రూపాయలు పెట్టి ఒక మల్టీ స్పెషల్ హాస్పిటల్ని, ఒక మెడికల్ కాలేజీని వెనుకబడి ప్రాంతమైనటువంటి నర్సీపట్నానికి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తే దాన్ని ఈ రోజు తప్పించి తీసుకుపోయాడు చంద్రబాబు నాయుడు అని చెప్పి రాయాల్సినటువంటి బాధ్యత, ప్రజలు చెప్పాల్సినటువంటి బాధ్యత పత్రికా మీడియా సోదరుల మీద ఉంది. అటువంటి బృహత్తమైనటువంటి కార్యక్రమాన్ని చేస్తే దాన్ని చెడగొట్టేటువంటి కార్యక్రమం ఇదే కాదు, మొత్తం 17 మెడికల్ కాలేజీలు, అదృష్టవశాత్తు 5 కాలేజీలు ఓపెన్ చేశాం. మరికొన్ని కాలేజీలు ఓపెనింగ్ సిద్ధంగా ఉన్నాయి, కొన్ని అసంపూర్తిగా ఉన్నటువంటి కొన్ని కాలేజీలు మిగిలిపోతే వాటన్నిటిని కూడా ఇంక మనం పూర్తి చేయాల్సిన పని లేదు. ఎవరైనా ప్రైవేట్ వాడు వస్తే ఇచ్చేసేయండి, లేకపోతే ఎక్కడ ఉన్నట్టు అక్కడ వదిలేసేయండి అని చెప్పి చెప్పినటువంటి నాయకుడు ఒక నాయకుడు, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి. సిగ్గుపడాలి మనందరం కూడా.
ఓట్లేసినటువంటి మనం, ఓట్లేసినటువంటి ప్రజలు ఇటువంటి నాయకుడు ఎన్నుకున్నందుకు ఈ రాష్ట్రం మనం సిగ్గుపడడం తప్ప మరొకటి చేయలేము. మరి ఎంత సీనియర్ నాయకుడు 6 సార్లు 7 సార్లు ఈ ప్రాంతం నుంచి ప్రాతినిధ్యం వహించారు, ఈ రాష్ట్రానికి సభాపతి. అంటే ఎవరెవరు ఎలా బూతులు మాట్లాడుతున్నారో వాళ్ళందరినీ కూర్చోబెట్టి మాట్లాడిస్తుంటారు, ఈ కోచింగ్ ఇస్తుంటారు అన్నమాట. మరి అంత సీనియర్ నాయకుడు కదా, ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్, ఒక మెడికల్ కాలేజ్ వస్తే అది వెళ్ళిపోకుండా ఆపడం మీ బాధ్యత కాదా? ఆ బాధ్యత మీరు తీసుకోరా? లేదా మన సభాపతి కుర్చీ ఇచ్చాడు కాబట్టి మనం ఏం మాట్లాడడానికి వీలు లేదని చెప్పి ఆ సభాపతి కుర్చీ మీద ఎలా కూర్చున్నారు, ఇప్పుడు కూడా అలాగే కూర్చున్నారు. అప్పట్లో మీ అందరికీ తెలుసు, మనల్ని ఇష్టం వచ్చినటువంటి మాటలు మాట్లాడేవాడు పెద్ద ఆయన. నాకు వయసు కాదు, మా నాన్నగారితో పాటు పనిచేశారు. మా నాన్నగారి చేతిలో ఒకసారి ఓడిపోయాడు. మొన్న పెందుర్తిలో పరవాడలు అనుకుంటా, ఒక కల్తీ మద్యం మన మీద ఎంత ప్రచారం చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు ఏదో మందు అమ్మేస్తున్నాడట, మందు తాగిస్తే ప్రాణాలు పోతున్నాయట. అది కూడా ఒక ఎన్నికల హామీ వాళ్ళకి, మంచి మందు అమ్ముతాం మీకు, క్వాలిటీ మందు అమ్ముతాం, నాణ్యమైన మందు అమ్ముతాం, మీరు తాగితే మీకు ఆయుష్ పెరిగిపోతుంది అని చెప్పి చెప్పి అవి కూడా చెప్పి వాటితో బాగోలతో కూడా ఓట్లు వేయించుకున్నారు. తీరా ఇప్పుడు చూస్తే అక్కడ ఒక కంపెనీ పెట్టేసాడు ఒకడు, మీ ఎమ్మెల్యే గారి శిష్యుడు కంపెనీ పెట్టేశాడు, నూతన్ బాబుని మాకవరపాలెంకి సంబంధించిన. ఆ తర్వాత తెలిసింది ఈయన శిష్యుడని. అక్కడ ఒక మిషనరీ, దానికి ఒక పెద్ద ఇండస్ట్రీ పెట్టేసి దాని నుంచి మందు తయారు చేయడం, దానికి బ్రాంచ్ ఏమో యలమంచిలిలో ఒకటి, దీని అందరికి హెడ్ క్వార్టర్ ఏమో హోమ్ మినిస్టర్ గారు కాన్స్టిట్యున్సీలో హెడ్ క్వార్టర్, దీనికి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అంతా మీ లోకల్ స్పీకర్ గారు. ఈ కల్తీ మందు అమ్మి పట్టుకొని ఆయన రిమాండ్లో ఉన్నాడా లేదా? అది ఏమయ్యాడో కూడా తెలియదు. మనం అప్పట్లో చెత్త మీద పన్ను వేసామని చెప్పి ఏమని తిట్టాడు మనం? నాకు అలా అనడం ఇష్టం లేదు. ఇలా పత్రికా మిత్రులు సార్ మీరు అలా అన్నారట, తప్పు కాదు సార్ అని చెప్పి ఎవరో అడిగారు పాపం. ప్రెస్ వాళ్ళు ఎవరో మీడియా మిత్రులు అడిగితే నేనేమన్నాను, ఇంగ్లీష్లో చెప్పాడు. నేనేమన్నాను, my son అన్నాను, వేస్ట్ my son అన్నాను అన్నాడు. మరి నువ్వు కల్తీ మద్యం అమ్మినటువంటి నిన్నేమనాలి చెప్పండి? అక్కడికి వినపడాలి చెప్పాను. ఇప్పుడే ఇందాక నాకు ఎదురైపోయాడు.
శ్రీ హైమావతి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.